అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life style. ఈరోజు నా వీడియో ద్వారా ఇలాంటి వ్యక్తులను మీ జీవితంలోకి అస్సలు రానివ్వకండి అని చెప్తున్నారు చాణక్య నీతిలోని. ఎవరా వ్యక్తులు చూద్దాం. చాణక్య నీతి ప్రకారం జీవితంలో కొందరిని అస్సలు దగ్గరకు రానివ్వకూడదు. ఎందుకంటే వారితో మీకు చెడు ఎక్కువగా జరుగుతుంది. కొందరి ప్రవర్తనతో మీ జీవితాన్ని నరకం చేసుకుంటారు అని చెప్తున్నారు. శతాబ్దాల క్రితం చాణక్యుడు చెప్పినది నేటికి వర్తిస్తుంది. చాణక్య నీతిలో మానవ జీవితాన్ని సరళంగా విజయవంతం చేయడానికి సంబంధించిన అనేక విషయాలను పేర్కొన్నారు. అందులో జీవితంలోని అన్ని విషయాలపై సలహాలు ఇచ్చారు. చాణక్యుడు తన నీతి శాస్త్రంలో సంపద, ఆస్తి, భార్య, స్నేహం, వివాహం వంటి అన్ని విషయాల గురించి లోతుగా చెప్పారు. నేటికి ప్రజలు చాణక్యుని సూత్రాలను అనుసరిస్తారు. జీవితంలో విజయం సాధించడానికి చాణక్యుడి మాటలు ఎంతగానో ఉపయోగపడతాయి. చాణక్యుడి చాణక్యుడి ప్రకారం తన స్నేహితుడు ఎవరో, తన శత్రువు ఎవరో తెలిసిన వారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. మీరు జీవితంలో విజయవంతంగా ముందుకు సాగాలంటే చాణక్యుడి సలహాలను పాటించాలని చెప్తున్నారు. ఆయన ప్రకారం జీవితంలో విజయం సాధించాలంటే కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకుందాం. కోపం తెచ్చుకునే వ్యక్తులు. చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకునే వ్యక్తులు తమకే కాదు ఇతరులకు కూడా సమస్యలు సృష్టిస్తారు. అలాంటి దృక్పథం ఉన్న వ్యక్తులు తమ తప్పును ఎప్పటికీ గుర్తించరు. ఎల్లప్పుడూ ఏది సరైనది ఏది తప్పు అని అర్థం చేసుకోలేరు. చిన్న చిన్న విషయాలకు కోపం తెచ్చుకునే వ్యక్తిని ఎప్పుడూ నమ్మవద్దు, వారికి దూరంగా ఉండడం ఉత్తమం అని చెప్తున్నారు. ఇంకా ఎవరు? స్వార్థపరులు. స్వార్థపరులు ఎప్పుడూ తన స్వలాభం కోసమే అన్ని పనులు చేస్తారు. అలాంటి వారు అవకాశం ఇస్తే ఎవరికైనా హాని చేస్తారు. సొంత ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇచ్చే వారికి దూరంగా ఉండాలని చాణక్యుడు వారు చెప్తున్నారు. అలాంటి వ్యక్తులు కొన్నిసార్లు సమస్యలు ఉన్నప్పుడు మీ సమస్యను మరింత చేసేందుకు, అంటే ఎక్కువ పెంచేందుకు ప్రయత్నిస్తారట. అలాంటి వ్యక్తులు ఎవరికి సహాయం చెయ్యరు కూడా, కాబట్టి జాగ్రత్త. ఇంకెవరు? అబద్ధాలు చెప్పేవారు. మంచి ప్రయోజనం కోసం అబద్ధాలు చెప్పడం సరైనదే. అయితే కొందరు చిన్న చిన్న విషయాలకు కూడా అబద్ధాలు చెప్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడైనా మోసం చేయవచ్చు. అలాంటి వారిని ఎప్పుడు నమ్మవద్దు, వారికి దూరంగా ఉండమని చెప్తున్నారు. పొగిడేవారు. అనవసరంగా ఇతరులను పొగిడే వారికి ఎప్పుడూ దూరంగా ఉండండి. నిజంగా ఇది మాత్రం. అలాంటి వ్యక్తి మీ లోపాల గురించి నిజం చెప్పకుండా మిమ్మల్ని చీకటిలో ఉంచుతాడు. తమ లాభం కోసం మిమ్మల్ని తప్పుగా పొగుడుతూ ఉంటారు. మీ శక్తిని, మీ డబ్బును చూసి దగ్గరకు వచ్చేవారు మీకు ప్రమాదకరంగా మారతారు అని చాణక్య నీతిలో చెబుతున్నారు.
ఇంకా ఎవరయ్యా అంటే మోసం చేసేవారు. ఇతరులను మోసం చేసే వ్యక్తులు మీ స్నేహితులు అయినప్పటికీ కొన్నిసార్లు మిమ్మల్ని మోసగించవచ్చు. అవకాశం దొరికితే వారు మిమ్మల్ని, మీ విశ్వాసాన్ని నాశనం చేస్తారు. అలాంటి వ్యక్తి నుండి దూరంగా ఉండటం మంచిది. రహస్యాలను దాచలేని వారు. చాణక్య నీతి ప్రకారం ఇతరుల రహస్యాలను దాచలేని వ్యక్తి నిజానికి ప్రమాదకరం. ఇలాంటి వారికి ఏదైనా రహస్యం చెబితే వారు మిమ్మల్ని ఇబ్బందులను గురి చేయడానికి ఉపయోగిస్తారు. రహస్యాలను దాచుకోలేని వ్యక్తి మీ జీవితంలో చాలా నష్టాన్ని కలిగిస్తారు. అలాంటి వారికి ఎప్పుడూ దూరంగా ఉండడం మంచిది. చాణక్య నీతి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆయన చెప్పిన సూత్రాలను పాటిస్తే జీవితం ముందుకు వెళ్లేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయగలరని కోరుకుంటూ subscribe my channel. Thank you for watching. Thank you so much.